అన్నింటికీ జీవుడే కర్త, అంటే జీవాత్మే కర్త. ఎలా అవుతుంది? ఒక విషయం చూడాలి ఇక్కడ మనం. ఏమిటి అంటే, మనం ఏదైనా ఒక పని చేయాలి అంటే చేసేవాడు ఉండాలి. ఏదైనా ఒక పని చేయాలి అంటే చేసేవాడు ఎవడో ఒకడు ఉండాలి. అతడే కర్త అవుతాడు. ఎవరు కర్త అవుతున్నాడు ఇక్కడ? యజ్ఞాలు, యాగాలు, హోమాలు, క్రతువులు, పూజలు, అర్చనలు, ఆరాధనలు, తర్పణలు ఇవన్నీ చేస్తున్నాం మనం. చేసేవాడెవడు? నువ్వా? కాదు. అన్నింటికీ కర్త ఆత్మ. కర్త కనుక లేకపోతే అసలు చేసేవాళ్లే ఉండరు. అన్నింటికీ జీవుడే కర్త. ఆయన తన ఇష్టం వచ్చిన చోటికి పోగలడు. జీవుడు స్వతంత్రుడు. ఈ మాట గుర్తుపెట్టుకోండి. కర్త అయినటువంటి వాడు ఎప్పుడూ కూడా స్వతంత్రుడై ఉంటాడు. ఇంకొకళ్ళకి లోబడి ఉండేవాడు కర్త కాలేడు. వాడు చెప్పినట్టు వీడు చేయాలి. కానీ తన స్వతంత్రతతో చేయగలిగినటువంటి వాడు మాత్రమే కర్త అవుతాడు. మరి ఇప్పుడు జీవుడు స్వతంత్రుడా అస్వతంత్రుడా అని అంటే జీవుడు స్వతంత్రుడు. ఎందుకని? ఆత్మస్వరూపం కదా జీవుడు అంటే. మరి ఆత్మ స్వతంత్రత కలిగినటువంటిది కదా. పరమాత్మ ఎవరికి కూడా లోబడి ఉండేటటువంటి వాడు కాదు, ఏ అధికారానికి లోబడి ఉండేవాడు కాదు. ఆ పరమేశ్వర స్వరూపం కన్నా ఆయనతో సమానమైనటువంటిది కానీ ఆయన కన్నా అధికమైనటువంటిది కానీ కూడా ఏదీ లేదు. అన్నింటికీ అధికుడు ఆయనే. అందుకని అన్నింటికీ ఆయనే కర్త. తానే కర్త కాబట్టి తాను ఎక్కడికైనా వెళ్ళగలుగుతాడు. తాను ఎక్కడికైనా సరే వెళ్ళగలుగుతాడు. ఏ ప్రాంతానికైనా వెళ్ళగలుగుతాడు, చూడగలుగుతాడు, తిరగలుగుతాడు. అలాగే అన్నింటినీ గ్రహించగలుగుతాడు. ఎందుకనంటే జీవికి ఈ రకమైనటువంటి స్వాతంత్ర్యము అనేది ఉన్నది. కాబట్టి లోకంలో అన్నింటికీ కూడా అన్ని పనులు చేస్తున్నాడు అంటే అన్నింటికీ కర్త ఆయనే. ఆయనే కర్త. ఆయన వల్లనే ఈ పనులు జరుగుతూ ఉన్నాయి. ఈ చరాచర జగత్తులో ఈ పనులు జరుగుతూ ఉన్నాయంటే అన్నింటికీ కారణం ఆ పరమేశ్వర స్వరూపమే.